పెట్టు. ఫ్రెండ్స్, ఇవాళ నారు పెట్టడానికి వచ్చినాం ఫ్రెండ్స్. కొద్దిసేపు అయితే ఇక పని స్టార్ట్ అవుతుంది. సాలే.
అందుకని నీళ్లు చూడాలని లేదా? మన జంబు లేదు. మీ బాప జంబు కొడదా? జంబు ఎవరు కొడతాను ఇటు? మన ఎడ్డున్నప్పుడు వచ్చిండు, ఎడ్డున్నప్పుడు నాకు వచ్చినాం.
అరే ఇటు పెట్టే.
గొప్ప పోతాను ఎడ్డని.
మా వాళ్ళు నారు వీకుతాండ్రు ఫ్రెండ్స్, చూడండి అక్కడ. ఇప్పుడు ఇదంతా పెడతారు. ఇటు చూడవు పోసమ్మా, చూడవు.
ఏ నేను అంత సమర్ సమర్ మళ్ళీ అందరు చూస్తావేంది?
అరే ఇక నన్ను ఫోటో తీయనంటివి.
ఆవు తీసి చూడవద్దా? దారాలు గీరలు. ఏయ్ ఎంకమ్మా, ఏయ్ బాయ్ ఆగు.
అగో చూస్తావా, ఫో ఫోటో వీడియో అన్న వాళ్ళ ముఖం.
ఏ తీసుకో.
ఓ సూపర్.
అందంగా రావాలని వాళ్ళు ఇచ్చి ఆగాగు.
అందరు అందరు చూడండి, వీడియో తీస్తారు.
మరి రెండు సార్లు మారుతాను నేను. అయితే మనం ఎత్తున్నాం అయితే
సూపర్ రండి.
నెయ్యి కూరడుకో. నీ మొగను వచ్చిందా? వచ్చింది.
వచ్చింది.
అది
భయపడుతుంది మా అమ్మనే. బాబా ఏం చేస్తాను?
ఇగో ఇట్లా నీళ్లు రావాలి, సమానంగా ఉంటే నీళ్ళు వస్తాయి.
సమానంగా ఉంటే నీళ్ళు వస్తాయి, నాటు మంచిగా పెట్టస్తుంది అంతే కదా. ఓకే, నారు అక్కడ తీస్తున్నారు, ఇటు వస్తారు ఇక.
నీళ్ళ అది కాడ నీళ్ళ కాడ
చాలుగా నువ్వు వేసిన కాడికి బాగా అయింది కానీ.
కడుక్కోవాలా? వాడ నీళ్ళు వస్తాయి కదా.
ఈ లలిత కాయ అని రేపు మనోళ్ళ తక్కువ దూరపోలు కదా.
మరి పైసలు మనోళ్ళకి ఇస్తావని ఒక
రేపు రాఖీకి కట్టబోకుంటేనా చెప్తాను.
ఇక్కడ ఇయ్యండి.
ముచ్చట అంటే అయిపోగా.
రేపు
దేవుడా ప్లీజ్ కొంచెం వాయుదేవుడా కొంచెం గాలినియ్యవా ప్లీజ్, కొంచెం మేము వెళ్ళేదాకా గాలినియ్యవా ప్లీజ్.
చాలా వేడిగా ఉంది. చూసినావా గాలి వస్తుంది? చూసినావా గాలి వస్తుంది? అగో ఇంతవరకు అసలు గా ఆకులు ఊగినాయా? ఏడు కొమ్మలు ఊగుతా, ఏడు కొమ్మలు ఊగుతున్నాయి. గాడి
ఏగు ఎయ్యి చూడవు, అటు చూడు నీ మొగం దిక్కు.
నాటు పెట్టడం నేర్చుకుంటున్నా ఫ్రెండ్స్.
లేదు కాదక్క నారి ఇది చాలుతుందా?
ఎయ్యి
అబ్బో
ఆయన తొక్క పోస ఇప్పుడు కదా.
మంచిగానే పెడతాను, మామూలు పెడతాను.
ఇంకేంది?
ఎత్తాను ఎత్తాను.